సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ముఖ్యంగా కస్తూర్బా పాఠశాలల్లో పోస్టుల గురించి ఈ వీడియోలో మాట్లాడతాము. ప్రతి జాబ్ అప్డేట్స్ తెలంగాణలోని అన్ని జిల్లాల్లో కూడా జాబ్ అప్డేట్స్ మీకు అందించబడుతుంది. మన ఛానల్ను మీరందరూ కూడా GK Rajamouli sir coaching centre ఉన్నటువంటి ఈ ఛానల్ను please subscribe channel and share friend, మిత్రులను షేర్ చేయండి. సో ఈ వీడియోలో మరి కస్తూర్బా పాఠశాల అనేటువంటి తొగుట మండలంలోని సిద్దిపేట జిల్లా తొగుట మండలంలో ఉన్నటువంటి సో కస్తూర్బా పాఠశాలలో కాలేజీలో కాలేజీలో బోధించడానికి ENGLISH మీడియంలో బోధించడానికి జేఎల్ పోస్టులు సో దరఖాస్తుకు ఆహ్వానం పలుకుతా ఉన్నారు. మరి దాని గురించి ఈ వీడియోలో మొత్తం పూర్తిగా మాట్లాడుకుంటాము, దాని ఎలిజిబిలిటీ ఏంటి అనేది. సో కస్తూర్బా గాంధీ సో పాఠశాల తొగుట తొగుట మండలము, సో సిద్దిపేట జిల్లా అండి, సిద్దిపేట సిద్దిపేట. సో ఇక్కడ ఎక్కడ పోస్ట్ పడ్డాయంటే కస్తూర్బా పాఠశాల తొగుట స్కూల్లోని, ఇది సిద్దిపేట జిల్లా సంబంధించింది ఇది. సో గెస్ట్ పోస్టులకు దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. దీనిలో మరి ఏ ఏ సంబంధించినటువంటి ఇక్కడ సో ఏ ఏ కోర్సులు అంటే సిఈసి ఎంపీహెచ్ అంటే ఎంపీహెచ్. సో ఇక్కడ ఎంపీహెచ్ఎస్ సంబంధించినటువంటి ఎంపీహెచ్డబ్ల్యూ అనేటువంటి కోర్సును సో ఆంగ్లంలో బోధన కోసము ఈ రెండు కోర్సులు అంటే సో ఈ దీనికి సంబంధించిన పోస్టులు చూసినట్లయితే జేఎల్ TELUGU ఒక పోస్ట్ ఉంది, జేఎల్ ENGLISH ఒక పోస్ట్ ఉంది, ENGLISH కూడా ఒక పోస్ట్ ఉంది, సో జేఎల్ ఎకనామిక్స్ ఒక పోస్ట్ ఉంది. సో అదేవిధంగా జేఎల్ కామర్స్ ఒక పోస్ట్ ఉంది, నెక్స్ట్ జేఎల్ సివిక్స్ ఒక పోస్ట్ ఉంది. సో ఇక్కడ దీనికి కావాల్సినటువంటి మామూలుగా ఇది ఎవరికి అవకాశం ఉంది? సో కేవలం మహిళా అభ్యర్థులు మాత్రమే అవకాశం ఉందండి. కస్తూర్బా పాఠశాల అంటేనే మహిళా అభ్యర్థులు కాబట్టి మహిళా అభ్యర్థులు మాత్రమే అవకాశం ఉంది. ఏ రోజులోపు దరఖాస్తు చేసుకోవాలి? సో జూన్ పన్నెండు లోపు దరఖాస్తు చేసుకోవాలండి. సో ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి? సో ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి సార్ అంటే మీరు సో ఎవరైతే మీరు జాబ్ కావాలనుకున్నారో తొగుట మండలం కస్తూర్బా పాఠశాలలో తొగుట మండలంలో ఉంటుంది. ఆ తొగుట మండలంలో ఉన్నటువంటి కస్తూర్బా పాఠశాలకు వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకున్నప్పుడు మీ యొక్క రెజ్యూము జిరాక్స్ పెట్టాలి. అంటే tenth xerox, inter xerox, degree, so P G, అదే మరి బీఈడి, టెట్ ఉంటే టెట్ జిరాక్స్ కూడా మీరు పెట్టేస్తే సో మామూలుగా దాంతో పాటు ఇస్తే మీ యొక్క క్వాలిఫికేషన్ ఏంటనేది ఐడియా కోసం అక్కడ జిరాక్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏ రోజు డెమో ఉంటుందని వాళ్ళు చెప్తారు మీకు. కాబట్టి ఇక్కడ ఏ రోజు వరకు దరఖాస్తు తీసుకుంటాం అనే విషయాన్ని ఇక్కడ అక్కడ ఉన్నటువంటి ఆ మేడం ఇక్కడ విషయాన్ని తెలిపారు. ఎవరు అంటే భాగ్యలక్ష్మి మేడము ఈ విషయాన్ని తెలిపారు. ఆ యొక్క స్కూలు ప్రిన్సిపల్ అయినటువంటి భాగ్యలక్ష్మి తెలపడం జరిగింది. ఒక నర్స్ పోస్ట్ కూడా ఉంది. సో ఈ నర్స్ పోస్ట్ కు బిఎస్సి నర్సింగ్ అడుగుతున్నాడు, బిఎస్సి నర్సింగ్. సో అదేవిధంగా ఈ జేఎల్ పోస్ట్ అన్నిటి కూడా ఎంఏ ప్లస్ బీఈడి ఉండాలంటున్నాడు. అంటే ఇక్కడ సో మనకు ఉన్నటువంటి పోస్టులు వచ్చినప్పుడు జేఎల్సీ అంటే సివిక్స్ అంటే ఎంఏ సివిక్స్ ఉండాలి, దాంతో పాటుగా బీఈడి ఉండాలని. సో జేఎల్ కామర్స్ దాంతో పాటుగా బీఈడి కూడా ఉండాల్సి ఉంటుంది. చాలా మంది డౌట్ అడుగుతున్నారు, సార్ మేము పీజీ ఉంటే సరిపోతుంది. పీజీ అంటే మామూలుగా ప్రస్తుత కాలంలో మామూలుగా బీఈడితో పాటు పీజీ ఉంటేనే ఈ జేఎల్ పోస్టుకు ఎలిజిబిలిటీ అండి. కాబట్టి సో ఇక్కడ జేఎల్ TELUGU బీఈడితో పాటు జేఎల్ ఎంఏ TELUGU వేసి ఉండాలి. జేఎల్ ఇప్పుడు జేఎల్ ENGLISH ఉందనుకోండి, ఎంఏ ENGLISH తో పాటుగా బీఈడి చేసి ఉండాలి. జేఎల్ ఎకనామిక్స్ కు ఎంఏ ఎకనామిక్స్ తో పాటుగా బీఈడి చేసి ఉండాలి. సో దీనికి సంబంధించినటువంటి శాలరీ అనేది సుమారుగా పద్దెనిమిది వేల పైగానే ఉండే అవకాశం ఉంది. సో మీకు అది చెప్తారు మ్యాక్సిమం అంటే, ఎందుకంటే ఇది సో గెస్ట్ ఫ్యాకల్టీ కాబట్టి, ఎందుకంటే సో దీన్ని అంటే ఒక ఒక సంవత్సరం పది పదిగానే తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి గెస్ట్ పది పదిగా తీసుకుంటున్నారు, గెస్ట్ పది పదిగాన. సో దాంతోపాటు ఏంటంటే పోస్టులు ఏంటండి, TELUGU ఒకటి ఉంది, ENGLISH, ఎకనామిక్స్, తర్వాత కామర్స్, సివిక్స్, తర్వాత ఒకటి నర్స్ పోస్ట్ కూడా ఉంది, నర్స్ పోస్ట్ కూడా ఉంది. సో దానికి బీఎస్సీ నర్సింగ్ అవసరం ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ కూడా చెప్పినాం. సో మిగతా అన్ని పోస్టులన్నీ కూడా ఎంఏ బీఈడి అనే అవసరం ఉంటుంది, ఒక నర్స్ పోస్ట్ మాత్రం బీఎస్సీ నర్సింగ్ అవసరం ఉంటుంది. సో ఈ విషయాన్ని అక్కడ ఉన్నటువంటి ఆ స్కూల్ హెడ్ మాస్టర్ అంటే అక్కడ హెడ్ అంటే సిఆర్టీ అంటాము, వాళ్ళు ఆ మేడం తెలపడం జరిగింది, భాగ్యలక్ష్మి మేడం. ఇది పేపర్లో వచ్చినటువంటి న్యూస్ ఆధారంగా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం, పేపర్లో వచ్చినటువంటి న్యూస్ ఆధారంగా మాత్రమే. సో ఇక్కడ మరియు దీనికి సంబంధించింది సో పేపర్లో వచ్చినటువంటి న్యూస్ ఆధారంగా మాత్రమే తెలియజేస్తున్నాము. మనకు ఇది దీనికి సంబంధించిన డెమో ఎప్పుడు ఇంకా ఇక్కడ చెప్పలేదు, అది వేరే సంబంధించింది. ఇది ఏంటంటే పన్నెండు తారీఖు లోపు మీరు ఏం చేయాలి, దరఖాస్తు చేసుకోవాలి. ఆ తర్వాత మీరు దరఖాస్తు చేసుకున్నప్పుడు మీకు అక్కడ అడిగితే చెప్తారు డెమో ఏ రోజు ఉంటుంది అనేది చెప్తారు. ఎందుకంటే పేపర్ ప్రకటనలో మాత్రం ఎలాంటి డేట్ మెన్షన్ చేయలేదు డెమో ఏ ఉంటుంది అనేది. సో అది వేరే సంబంధించింది ఇంతకుముందు డేట్ అనేది. ఇది మన మేజర్గా ఈ యొక్క కస్తూర్బా పాఠశాలలో ఉన్నటువంటి ప్రధానంగా డేట్ సంబంధించింది. ఇది ప్రధాన అప్డేట్. మీ మిత్రులందరికీ మీకు అవసరం ఉన్నా లేకున్నా మిగతా వాళ్ళకు కూడా మీరు షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు ఇది చాలా యూజ్ అవుతుంది, చాలా మందికి ఇది అవసరం కూడా. సో కస్తూర్బా పాఠశాలలోనూ ముఖ్యంగా ఆ, మహిళా అభ్యర్థులు మాత్రమే అవకాశం ఉంది. చాలా మంది డౌట్ అడుగుతున్నారు మహిళా అభ్యర్థులుగా పురుషులకు, ఇది కేవలం మహిళా అభ్యర్థులు మాత్రమే అవకాశం ఉంది. తొగుట మండలంలో ఉన్నటువంటి కస్తూర్బా పాఠశాలలో ఉన్నటువంటి ఈ పోస్టులు గెస్ట్ ఫ్యాకల్టీ ఇవన్నీ వన్ ఇయర్స్, ఇది వన్ ఇయర్ కోసము దరఖాస్తు అంటే వన్ ఇయర్ సంబంధించింది. అంటే మామూలుగా గెస్ట్ ఎగ్జామ్ పెట్టారు అనుకోండి, ఎగ్జామ్ పెట్టిందంటే అది మామూలుగా వాళ్ళు ఒకసారి ఎగ్జామ్ పెట్టి తీసుకుంటే వాళ్ళు అట్లే ఉంటారు. కానీ ఏంటంటే ఈ డెమో పెట్టి తీసుకుంటే మామూలుగా ఓన్లీ ఒక సంవత్సరం మాత్రమే వాళ్ళు ఇస్తారు. నెక్స్ట్ ఒకవేళ వీలైతే రెన్యువల్గా వాళ్ళనే డెమో పెట్టి మళ్ళీ తీసుకుంటారు తప్ప కానీ సో ఇది ఎట్లా అంటే ఇది గెస్ట్ ఫ్యాకల్టీగా ఉంటుంది. ఒకవేళ గవర్నమెంట్ ఏం చేస్తుంది, సో కస్తూర్బా పాఠశాల సంబంధించినటువంటి సో నోటిఫికేషన్ వేసి ఎగ్జామ్ పెట్టి ఆ విధంగా వేసుకుంటుంది. అది అలా వేసుకుంది అనుకోండి, వాళ్ళు ఎప్పుడు తీసేయరు, వాళ్ళు ఎగ్జామ్ వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళే ఉంటారు. సో కాబట్టి సో ఇందులో సిఈసి ఎంపీహెచ్డబ్ల్యూ సెవెన్ ట్వంటీ పోస్టులు. సో ఇది ఆన్లైన్ బోధన కోసము. అందులో జేఎల్ TELUGU ఒకటి, జేఎల్ ENGLISH, జేఎల్ ఎకనామిక్స్, ఓకేనా, జేఎల్ కామర్స్, జేఎల్ సివిక్స్. ఇది ఏ రోజు లోపు దరఖాస్తు చేసుకోవాలి? సో మనకు పన్నెండు తారీఖు లోపు అంటే జూన్ పన్నెండు లోపు మ్యాక్సిమం దరఖాస్తు చేసుకుంటే వారికి సో అవకాశం ఉంటుంది. ఓకే, సో ఇంకో విషయం ఏంటంటే చాలా మందికి ఈ విషయం తెలియదు. ఏ విషయం సార్ అంటే సో కస్తూర్బా పోస్టులు పడ్డప్పుడు, అంటే ఇప్పుడు పడలేదు, సో ఎప్పుడు కానీ కస్తూర్బా ఎగ్జామ్స్ అనేటువంటి పోస్టులు పడ్డప్పుడు సో వ్యాలిడిటీ ఎంత ఉంటుంది? కస్తూర్బా అనేటువంటి ఎగ్జామ్ గవర్నమెంట్ నిర్వహించినప్పుడు వ్యాలిడిటీ అనేది టూ ఇయర్స్ ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే జీరో పోస్ట్ ఉన్నా, ఒక పోస్ట్ ఉన్నా, సో పోస్ట్ లేకున్నా కూడా మీరు గవర్నమెంట్ కస్తూర్బా ఎగ్జామ్ పెట్టినప్పుడు అందరూ కూడా మహిళా అభ్యర్థులు రాసుకోవచ్చు. యూఆర్ఎస్లో జెంట్స్ కూడా అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఉమెన్స్తో పాటుగా జెంట్స్కు యూఆర్ఎస్ స్కూల్లో జెంట్స్ కూడా అవకాశం ఉంటుంది. యూఆర్ఎస్ స్కూల్లో అక్కడ ఉన్నటువంటి వేకెన్సీ ఎక్కడ ఉన్నా అనేది మనకు సో తెలుస్తుంది. కొన్ని స్కూల్ మాక్సిమం టౌన్ ఏరియాలో ఉంటుంది యూఆర్ఎస్ అనేది. సో అర్బన్ ఏరియాలో యూఆర్ఎస్ స్కూల్స్ ఉంటాయి, వాటిలో మేల్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఫీమేల్ అయితేనేమో కేజీబీవీ కస్తూర్బా గాంధీ పాఠశాలలో అప్లై చేసుకోవచ్చు. అది టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఇది ఏంటంటే ప్రజెంట్ ఇది ఏంటంటే కేవలము గెస్ట్ పర్పస్ కన్నా వన్ ఇయర్ కోసము దీన్ని సో అప్లై చేసుకోవడానికి ఇది అవకాశం ఉంది, వన్ ఇయర్ కోసం మాత్రమే. ఓకేనా. ఇంకొక డౌట్ అడిగారు చాలా మంది ఏంటంటే సో దీనికి బీఈడి అవసరమా? బీఈడి అనేది కంపల్సరీ ఇస్తున్నాడు, అంటే మనకు న్యూస్ పేపర్లు కూడా ఇచ్చాడు. పీజీతో పాటుగా బీఈడి ఉంటేనే మనకు ఎలిజిబిలిటీ. మామూలుగా గురుకులాలు కానీ, సో కస్తూర్బా పాఠశాలలు కానీ, సో మామూలుగా ఈ జనరల్ గురుకులాలు కానీ వీటన్నిటి కూడా బీఈడితో పాటు సో పీజీ ఉండాలి. సో ఇక్కడ ఒకవేళ టీజీటీ పోస్ట్ అయినప్పుడు మాత్రం సో బీఈడి ఒకటి సరిపోతుంది టీజీటీ పోస్టులకు. అదే పీజీటీ పోస్ట్ మాత్రం కంపల్సరీగా బీఈడితో పాటుగా సో పీజీ ఉండాలి. ఇంకా వీలైతే టెట్ కూడా, ఎందుకంటే ఎక్కువ కాంపిటీషన్ ఉన్నప్పుడు టెట్ కూడా పరిగణన చేసుకోవడం జరుగుతుంది. సో డెమోస్తో పాటుగా ఇవన్నీ కూడా అవకాశం ఉంటుంది. So thank you to all.